Welcome to my channel. త్రివర్ణ పతాకము. త్రివర్ణ అంటే మూడు రంగులు, పతాకము అంటే జెండా. ఇది మన మూడు రంగుల మువ్వన్నెల జెండా. భారతదేశం జాతీయ పతాకం ఇది. దీనిని ఆంధ్రుడైన పింగళి వెంకయ్య గారు రూపొందించారు. దీని పొడవు వెడల్పులు నిష్పత్తిలో 2.3 ఉంటుంది. పైనుంచి కిందికి వరుసగా కాషాయము, తెలుపు, ఆకుపచ్చ రంగులు సమనిష్పత్తిలో ఉంటాయి. హైదరాబాద్కు చెందిన సురయ్య త్యాబ్జీ అను అతను తెలుపు రంగులో చరకా స్థానంలో సారనాథ్ స్తూపంలోని ధర్మచక్రాన్ని చేర్చి జెండాకు రూపునిచ్చాడు. తెలుపు రంగు మధ్యలో నేవీ బ్లూ రంగులో 24 ఆకులు గల అశోకుడి ధర్మచక్రం ఉంటుంది. వీటిలో కాషాయం త్యాగానికి, స్వచ్ఛతకు తెలుపు, పచ్చదనం సాఫల్యతకు చిహ్నాలు కాగా అశోక చక్రం ధర్మానికి ప్రతీక. 1947 ఆగస్టు 15న బ్రిటిష్ వారి నుండి స్వాతంత్రం రాకముందు కొద్ది రోజుల ముందు 1947 జూలై 22న జరిగిన రాజ్యాంగ అసెంబ్లీ సమావేశంలో భారత జాతీయ పతాకాన్ని ఇప్పుడు ఉన్న రూపంలో స్వీకరించారు. భారత జాతీయ ఇది భారతదేశ ప్రభుత్వ జాతీయ జెండాగా పనిచేసింది. 1947 ఆగస్టు 15న 1950 జనవరి 26 మధ్య తర్వాత గణతంత్రం ఆఫ్ ఇండియాగా రూపాంతరం చెందిన తర్వాత భారతదేశంలో త్రివర్ణ అనే పదం భారతీయ జాతీయ జెండాకు సూచించారు. ఈ భారతీయ జెండాను గౌరవించడం భారతదేశ పౌరులుగా మన కర్తవ్యం.